మన దీక్షే
దేవాలయ రక్ష, దేవాలయ రక్ష, దేవాలయ రక్ష.
మన దీక్షే మన దీక్షే జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. ఆతరం ఈతరం ఆతరం ఈతరం.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో
కానీ నా లంజా ఉన్నదే.
మన దేవాలయాలు మనమే రక్షించుకోవాలని చెప్పి హైందవ శంఖారావం పేరుతో విజయవాడలో 10 లక్షల మందితోటి ఒక భారీ బహిరంగ సభ 5వ తారీఖు రేపు సందర్భంగా ఈరోజు తలుపుల మండలంలో
రావులే కొత్త కాదా ఏది నువ్వు కొట్టే
72 మంది బయలుదేరడం జరిగింది. ఈ యొక్క హైందవ శంఖారావానికి శంఖాన్ని పూజించాల్సిందిగా మన పెద్దలను కోరడం అయింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బహిరంగ సభకు బయలుదేరడం జరిగింది. అయితే సెక్యులర్ రాజ్యంలో
పటాం బావా నీ పల్లపు రెడ్డి
ఏది సెక్యులర్ అని చెప్పేసి మేము అడుగుతున్నాం. హిందూ దేవాలయాలకు సంబంధించి ఏదైతే ఈ హిందూ దేవాలయాల్లో మాకు హిందూ దేవాలయాలకి రక్షణ కావాలని చెప్పి, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే మన దేవాలయాలను తప్పించి మన దేవాలయాల్లో మనకే ఇవ్వాలి. ఈ యొక్క ప్రభుత్వాలు సెక్యులర్ రాజ్యం అని చెప్పి మసీదులను చర్చలను పక్కన పెట్టి కేవలం మన దేవాలయాల్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో చేర్చడం జరిగింది. మన యొక్క సంపద మన యొక్క సంపాదన, మన యొక్క దీంట్లో ఈరోజు అన్ని దానిలకు ఖర్చు పెట్టి మన యొక్క సంపదను దోపిడీ చేస్తున్నారు ప్రభుత్వాలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా సెక్యులర్ రాజ్యం అంటే ఏందో ఈ ప్రభుత్వాలు చెప్పాలి. అదేవిధంగా సెక్యులర్ రాజ్యం అంటే మసీదులను, చర్చిల్ని కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేరుస్తారా లేదా మా దేవాలయాలను తీసి మా హిందూ ధర్మానికి అప్పగిస్తారా అని చెప్పేసి ప్రభుత్వాలను మేము డిమాండ్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈరోజు మా ఎక్కడ చూసినా హిందువుల్ని హింస చేస్తారు తప్ప ఏరే వాళ్ళని ఈరోజు నెత్తికెక్కించుకొని ఈరోజు పాటుపడుతున్నారంటే ఈ ఎంతవరకు యా సెక్యులరిజం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. హిందువులుగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు రాజారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పేరుతో మన యొక్క విజయవాడ నడిబొడ్డులో రేపు జరుగుతున్నటువంటి హైందవ శంఖారావానికి మన యొక్క తలుపుల మండలం నుంచి కూడా దాదాపు ఒక 100 మంది బయలుదేరడం చాలా శుభపరిణామం. వాస్తవంగా మేము కూడా రావాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది, మేము దాంట్లో పాల్గొనలేకపోతున్నాం, చాలా బాధగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ యొక్క మన దేశంలో సెక్యులరిజం పేరుతో మిత్రుడు ఇందాక గంగరాజు గారు చెప్పినట్టు మన యొక్క తిరుపతి కావచ్చు, గండి కావచ్చు, మన యొక్క దేవాలయాలు కావచ్చు, అన్నింటినీ కూడా గవర్నమెంట్ ఎండోమెంట్లో చేర్చేసి మన యొక్క దేవాలయాలకు వచ్చేటువంటి సంపదను అందరికీ పంచడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్నటువంటి మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి మినహాయింపు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయాల పరిరక్షణ ఏదైతే ఉందో అది కేవలం మా హిందూ మతానికే మీరు అప్పచెప్పాల్సిందిగా ఒక అల్టిమేటం జారీ చేయడానికి దాదాపు ఒక 10 లక్షల మందితో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సంఘీభావంగా ఇక్కడ మేము కూడా పాల్గొనడం మాకు చాలా గర్వంగా ఉంది. జై శ్రీరామ్! మాతరం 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 మాతరం! జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి!
వందే మాతరం, భారత్ మాతాకి వందే మాతరం.
భారత్ మాతా కి. మాతరం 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 ఆతరం ఈతరం ఆతరం ఈతరం. మన దీక్ష, మన దీక్ష. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కి, భారత్ మాతా కి. మాతరం.